కానీ ఏముందని చెప్తాం ఇక.
హ్మ్. ఏంటి అసలు మీకు పనులు దొరకట్లేదా?
అదే మేసలు మేసలు ఉన్నా సార్ అడగండి, ఏం చెప్తామండి?
ఆ! ఆ!
చెప్పినా ఎవడ మంచిలు పోసేవాడు కూడా లేరు.
హ్మ్.
అది
అదేంటి బాబాయ్ ఐదేళ్ళు అవుతుంది కదా! మీకు ఇసుక ఇంకా అందుబాటులో రాలేదసల?
అందుబాటులో ఎక్కడ వస్తుంది? అమ్ముటాలు అమ్మ బ్లాక్మెయిల్ చేసి అమ్ముకుంటున్నారు కదా.
ఆ!
మొన్న కూడా ముప్పై లారీలు పట్టుకున్నారుగా, పేపర్లు వేస్తున్నారు, టీవీలో చూపిస్తున్నాడు, అన్నీ చూస్తూనే ఉన్నాం.
ఆ! హ్మ్.
వీళ్ళు బ్లాక్మెయిల్ చేసి అమ్మ ఇంకా లేబర్కి ఇసుక ఎక్కడ ఉంటుంది?
హ్మ్.
చిల్లర పనులు చేసుకున్నాడు కూడా చేయించుకోవట్లే.
హ్మ్. అసలే
ఇగో రావడం, కూర్చోవడం, వెళ్ళిపోవడం.
హ్మ్. అంటే వారం మొత్తం ఏమన్నా పనులు జరుగుతున్నాయా అసల?
నెలకు రెండు రోజులు చేశా, నెలకు రెండు రోజులు.
నెలకి రెండు రోజులు. హ్మ్. మరెలా బాబాయ్ మీకు ఏంటి పరిస్థితి అసల?
ఏం ఇంక సాగు ఒకటే ఉంది, ఇంకేం లేదు.
ఆ!
ఇంకా ఎప్పుడు పోతామో తెలియదు, అలా ఉంది.
హ్మ్. అంటే ఈయన డబ్బులిస్తున్నానని చెప్తున్నాడు కదా! ఓ పక్కన బటన్ హ్మ్.
ఎవరికి డబ్బులు? ఎవరు డబ్బులు ఐదు పైసలు మనకు తెలియదే.
హ్మ్. నవరత్నాలు ఇచ్చానని చెప్తున్నాడు ఈరోజు.
నవరత్నాలు ఎవరికి ఇచ్చాడు? మనకి ఆడవాళ్ళకి ఇస్తున్నాడు, మగవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి, నలభై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలకి ఇస్తున్నాడు.
అంటే మీ ఇంటికే వస్తున్నాయి అంటున్నారు కదా!
అది రిటైర్మెంట్ అయిపోయిన పింఛను డబ్బులు ఇస్తున్నారు అంతే.
హ్మ్. అంతే. హ్మ్. అన్ ఏ మరేమన్నా కొనుక్కోగలుగుతున్నారా? ఏంటి పరిస్థితి? తినే వస్తువులు గాని బ
అన్నీ రేట్లు గైరుగానే ఉన్నాయి.
హ్మ్.
ఇవ్వాలంటే ఈ నాలుగు రోజులు రెండు రోజులు బట్టి ఉల్లిపాయ రేటు తగ్గింది, నూనె నూనె ధరలు మండిపోతున్నాయి, పప్పు ధరలు మండిపోతున్నాయి, కాయగూరల రేట్లు కేజీ టమాటా నలభై రూపాయలు అమ్ముతున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అదే.
అది కూరగాయలు కూడా అలాగే ఉన్నాయి.
మరి గతంలో అన్నా క్యాంటీన్‌లుండేవి కదా బాబాయ్! ఎందుకు తీసేశారు?
ఆ గతంలో ఉండేయంటే Chandrababu ఉండేటప్పుడు కొద్దిగా పర్వాలేదు, ఎందుకంటే ఇసుక మీద పడలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే కాదు, నేను ఇక్కడ పుట్టి పెరిగిన కాడి నుంచి కూడా మాకు ఇందిరమయ్యం కాడి నుంచి కూడా ఇసుక మీద ఎవరూ పడలా.
హ్మ్.
పివి నరసింహరావు చేశాడు, తర్వాత బేకు వీళ్ళందరూ సీఎం చేశారు, కానీ జ జిల్లేడు కానగడి చేశాడు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఎంతమంది చేసినా ఇసుక మీద ఎవడ పడలేదు.
హ్మ్.
వీళ్ళు మట్టుకి ఇసుక మట్టుకి అరికట్టేసి ఇసుక మీద పడ్డారు.
హ్మ్. అదే.
ఆ లేబర్కి పనులు లేకుండా లేబర్ దెబ్బతింటున్నాం అంతే.
హ్మ్. మరి మరి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా బాబాయ్! ఎలా ఉంటదంటారు? ఏంటి ఇప్పుడు నేనే గెలుస్తాను సిద్ధం అంటూ కూడా ఈయన చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును చెప్తున్నారు, ఏమో దానికి మనం చెప్పలేము.
ఆ! ఆ!
అంటే
హ్మ్.
ఓట్లు ఏ రోజు కూడా పాతకు ఆరు ఐదున్నరకి డిపోలు మూసేవాళ్ళు బూతులు.
హ్మ్. హ్మ్.
అలాంటిది రాత్రి ఒంటి గంట రెండింటి దాకా కూడా మన బూతులు జరిగినాయి అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇక మనం అది మాయ అనుకోవాలా?
హ్మ్. అదే.
నాకు తెలిసిన నాకు తెలిసిన మట్టుకే అయ్యంలో లేదు అలాగ.
హ్మ్.
ఐదున్నర పాతకు ఆరు అయితే బూతులు బంద్.
హ్మ్.
అలాంటిది ఏ రోజు జరగలేని బూతింగ్లు రెండింటి దాకా జరిగినాయి అంటే ఇక్కడ ఇదే పక్క సందుల్లో మొత్తం పెద్ద చోట కూడా అలా జరిగినాయి అంటే ఏమనుకోవాలి అవి?
హ్మ్. హ్మ్. అదే.
అంతే.
బాబాయ్ అంటే మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! ఎలా ఉంది మీ ప్రాంతం?
మొన్న అన్నాడు కదా, మంది మీద బతికే వాళ్ళు లేబర్ చాలామంది ఉన్నారు.
ఆ! హ్మ్.
అది లేనిదే ఉత్తాపు జరగ జరగదు. అది అది జరగలేని పని అది.
హ్మ్. హ్మ్.
అది కానీ తీసేలాగుంటే నాటు మందులు దిగిపో, నాటు సారా దిగిపోద్ది.
హ్మ్.
అది ఎన్టీ రామారావే అరికట్టలేకపోయాడు.
హ్మ్. అదే. అంటే ఈయనేమో హామీ ఇచ్చారు.
రామారావు కూడా బంద్ చేశాడు.
హ్మ్.
బంద్ చేస్తే ఏమైంది? క్వార్టర్ వంద రూపాయలు అమ్మే కాస్ట్లీ క్వార్టర్ నాలుగు వందల రూపాయలకి అమ్మారు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. అదే.
రామారావు ప్రభుత్వంలోనే దొంగసాటుగా అమ్ముకున్నారు. అలాగే ఇది కూడా అంతే జరుగుద్ది.
హ్మ్.
రేపొద్దు నేను మందు తీసినా వీడు పట్టుకోవడం, జొరమాలు దే ఇదే జరుగుద్ది తప్ప ఇంకా వేరేది ఏం లేదు.
హ్మ్. అంటే ఈరోజు రేట్లు పెంచుతూ వస్తున్నారు కదా! అన్నారు.
రేట్లు పెరుగుతున్నాయి కానీ లేబర్కి మటుకు రూపాయి ఆదాయం లేదు.
ఆ! అదే.
తెల్లారు లేగితే పట్టతెప్పలకి వెళ్ళే వాళ్ళే అందరూ.
హ్మ్.
ఏ సెంటర్ చూసినా సరే పనులు లేవు.
హ్మ్. అసల.
చూడండి ఎంతమంది కూర్చున్నారు, ఎంతమంది ఉన్నారండి కూలీలు, పనోళ్ళు అల్లాడిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అదే. బాబాయ్ అంటే అప్పుడు రాజధాని కడుతూ ఉన్నారు కదా!
నేను కిల్లి వేసానని నువ్వు అనుకున్నా, నీకేంటే బాగానే ఉన్నా కదా నువ్వు అంటావు. కిల్లి కొట్లో బేవర్స్కి ఒక ఆకు రాసుకొని వస్తా, రమణ గారి కొట్లో లేదా అక్కడ కొట్లో ఒక ఆకు ఊరిని సున్నాను అది రాసుకొని కొద్దిగా రక్తం వేసుకొని వస్తాం అన్నమాట. చిన్న మాట అంటే నువ్వు కిల్లి వేసుకున్నావు కదా, నువ్వు బాగానే ఉన్నా, ఏ మాట చెప్పు అండి.